నా పేరు నాగరాజు నాయకు. మాది అన్నమయ్య జిల్లా, రామాపురం మండలం, కసిరెడ్డిగారిపల్లి గ్రామం. మా తండ్రి గారికి సంవత్సరం కిందట యాక్సిడెంట్ జరిగినది. మాది చాలా నిరుపేద కుటుంబము. మా తండ్రి గారు గ్రీన్ అంబాసిడర్గా కొనసాగిస్తూ ఉన్నాడు డ్యూటీ. అందులో జరిగిన కారణం వలన మా ఆర్థిక పరిస్థితి బాగోలేదు. చాలా నిరుపేదమైన కుటుంబం కాబట్టి మన కూటమి ప్రభుత్వం, మన గౌరవనీయులైన సీఎం చంద్రబాబు నాయుడు సార్ గారికి నా యొక్క నమస్కారాలు. గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ గారికి కూడా నా యొక్క నమస్కారాలు. IT minister Nara Lokesh sir గారికి కూడా నా యొక్క నమస్కారాలు. సార్, మాది చాలా నిరుపేద కుటుంబము. మా తండ్రి గారికి గత సంవత్సరం నుంచి యాక్సిడెంట్ జరిగినది. జరిగిన తర్వాత హాస్పిటల్లో వెళ్ళి చూపించాము. బ్రెయిన్ ఇంజూరీ, హెడ్ ఇంజూరీ అయింది సార్. కడప జగదీశ్వర రెడ్డి హాస్పిటల్లో జాయిన్ చేశాము. జాయిన్ చేసిన వెంటనే వేలూరు సిఎంసి హాస్పిటల్లో వెళ్ళి చూపించాం సార్. చూపించినా కూడా మా తండ్రి గారు దాదాపు 15 లక్షల దాకా ఖర్చు అయింది సార్. చాలా నిరుపేద కుటుంబం మాది. మా తండ్రి గారికి ఒకనే ఒక కొడుకు నేను. మాకు ఎలాంటి ప్రభుత్వం తరపున ఎలాంటి సహాయం కూడా అందట్లేదు. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోగలరని అడుగుతున్నాం సార్. అలాగే నేను చదువుకొని ఉన్నాను డిగ్రీ. నాకు చిన్న అవుట్సోర్సింగ్ జాబ్ కల్పించినా కూడా మేము చూసుకుంటాం సార్. నన్ను అడుగుతున్నాం సార్. Thank you.